hanuman chalisa పఠిస్తే ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయో ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
బ్రహ్మాది మునీష నారద శారద సహిత అలీష యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కవి సకై కహాతే తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పర భాను లీల్యోతాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి గయ అచరజ నాహి ఆహి దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే రామ దువారే తుమ రఖవారే హోత న ఆజ్ఞా.
గడసగుర్తి వెంకటేశ్వర్లు. జై శ్రీరామ్. hanuman భక్తులకు, రామ భక్తులకు, హిందూ భక్తులందరికీ జై శ్రీరామ్. ఇది దేవనగుడిలో 23 వారాల నుంచి hanuman chalisa మనం పారాయణం చేస్తున్నాం. తులసిదాస్ అనే మహర్షి hanuman chalisa రచించిండు. అతడు hanuman భక్తుడు. ఒకసారి వారి తులసిదాసు గుడిసెలో ఉండి రామాయణం పఠిస్తుండగా ఇంటి ముందంచి ఒక శవం పోతుంటే ఆ వెంబడి అమ్మాయి అంటే యువతి బాగా ఏడ్చుకుంటూ ఆపండి ఆపండి అన్నాక అక్కడ తర్వాత ఆ అమ్మాయి గుడిసెలకు పోయింది. గుడిసెలకు పోగానే అతడు ఏమంటాడంటే దీర్ఘాయుష్యమస్తు అంటాడు, దీర్ఘ సుమంగళి భవ అంటాడు. ఆమె అప్పుడు దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదించగానే గురువుగారు తులసిదాస్ గారు ఈ పరిస్థితి అంటే బయటకు వచ్చిన తర్వాత చూసి శ్రీరాముని మంత్రం చెప్పగానే అతను లేస్తాడు, చిరంజీవి అవుతాడు. అది విని అక్కడ అక్బర్ రాజు ఈయన అందరినీ ప్రతి చనిపోయిన వాళ్ళని బతికిస్తుండే అతను పట్టుకరండి అని పట్టంగానే భటులు తీసుకొచ్చి అక్కడ నిలబెడతారు. ఒక డెడ్ బాడీని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ బతికించు, లేకుంటే నేను హత్య చేస్తామనగానే అతడు ఏం చేస్తాడు పాపం, ఏదో ఆ మాట ఇచ్చిండు, రాముల వారితో లేచిండు. అనగానే అక్కడ ఏం చేసిండంటే అతన్ని బంధించమనగానే కత్తులు తీసే వరకు ఒక 1000 మంది ఎంతమంది సైనికున్నారో అన్ని రామబంట అంటే కోతులు వచ్చి ఎక్కడో ఎక్కడ ఆపుతాయి. ఆఖరుకు ఏంది అంత కథను చూసి ద్వారం చూసే వరకు హనుమంతుడు పెద్దగా అవతారమై కనిపిస్తాడు. అప్పుడు ఏం చేస్తాడంటే నేను రామభక్తి కావాలంటే అప్పుడు hanuman chalisa రాస్తాడు. hanuman చాలీసాలో చాలా గొప్పతనం ఉన్నది. విద్యార్థులు రోజు పొద్దున సాయంత్రం చదివినట్టయితే విద్యలో అన్నింటిలో రాణిస్తారు. మనకు బలం హనుమంతుడు రామబంటువు.
రాముని యొక్క దగ్గరి బంటు, రామకార్యంలో బాగా పాల్గొన్నాడు. ఎందుకంటే రాముని సీతమ్మను వెతకడం అంటే హనుమంతుని బలం తనకు తాను తెలియదు. చిన్నప్పుడు బాగా అధ్యస్థ ఋషులు నీకు ఎప్పుడైనా జ్ఞాపకం చేస్తే నీకు బలం వస్తుంది కాబట్టి అని శాపం ఇస్తే అతనికి మనం ఎవరైనా పక్కకుండి ఓహో హనుమంత పోగలం అంటే అది అదే శ్రీలంక ఆ లంకకు పోయినప్పుడు కూడా జాంబవంతుడు పోగలవు పోగలవు హనుమంత అంటే అప్పుడు లేచి పోతాడు. అంటే హనుమాన్ చాలీసలో చాలా గొప్పతనం ఉన్నది. hanuman chalisa ఎవరైతే పఠిస్తారో వాళ్ళకు భూతాలు, ప్రేతాలు, ఈ జ్వరాలు అవి ఏం దగ్గర రోజు కనీసం 3 సార్లు నా ఇంట్లో మనం పఠనం చేసుకుంటే చాలా గొప్పది. అలాగే సామూహికంగా ఎవరైతే hanuman chalisa అవుతారో వారికి ఇంకా ఎక్కువ బలం. hanuman chalisa చదివినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం, దేశం బాగుంటుంది, ప్రపంచం అంతా శాంతిగా ఉంటుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
गय अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा।